Welcome to my channel Telugu audio books by Voice of Sister. My sadist husband part three, part two recap. నా పేరు భూమి. ఈరోజు నాకు పద్దెనిమిదేళ్ళు నిండాయి. ఈరోజు నా పుట్టినరోజు. పద్దెనిమిదేళ్ల చిన్న వయసులో నేను కళ్యాణ మండపంలో ఏం చేస్తున్నానో నాకే ఇప్పటికీ అర్థం కావడం లేదు. ఇంద్రనీల్ గారు నాకు కాబోయే మావయ్య గారు చెప్పినట్లు నేను అనాథనైతే కాదు. నాకు ఒక కుటుంబం ఉంది. నేను ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నా కుటుంబమే. అవును, మీరు విన్నది నిజమే. నాకు నా కుటుంబం మొత్తం ఉంది. అంటే మా నాన్న, నాకు ఇద్దరు అన్నలు, మా అమ్మ. కానీ ఇప్పటి వరకు నన్ను మా అమ్మ తప్ప ఎవరూ తమ కుటుంబంలా భావించలేదు. నేను పుట్టినరోజునే నా సొంత తండ్రి యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ యాక్సిడెంట్ వల్ల మా అమ్మకి అన్యాయం జరిగింది అని భావించిన ఆ యాక్సిడెంట్ చేసిన అతను మా అమ్మని రెండో పెళ్లి చేసుకున్నారు. ఆయనకి అప్పటికే ఇద్దరు కొడుకులు ఉన్నారు. అతని భార్య అప్పటికే మరణించింది. అతను మా అమ్మని పెళ్లి చేసుకున్నప్పటికీ నేను అంటే అతనికి కానీ నా అన్నలకి కానీ ఇష్టం లేదు. వాళ్ళ దృష్టిలో నేను ఒక దురదృష్టవంతురాలిని. నా భారం ఎప్పటి నుంచో దించుకోవాలని చూస్తున్నారు. ఈరోజు వాళ్ళు అనుకున్నది జరిగింది. మిస్టర్ ఇంద్రనీల్ వారితో ఒక ఒప్పందంపై సంతకం చేశారు. అంతవరకే నాకు తెలుసు. అది ఏంటి, ఎందుకు అనేది నాకు తెలియదు. ఈ ఒప్పందం నా కుటుంబానికి ఎంతో అవసరం. కానీ ప్రతిఫలంగా మిస్టర్ ఇంద్రనీల్ నన్ను అతని కొడుకుకి ఇచ్చి పెళ్లి చేయమని అడిగారు. దానికి నా తండ్రి, స్టెప్ ఫాదర్ అంటే సవతి తండ్రి, వెంటనే ఒప్పేసుకున్నారు. ఎప్పటి నుంచో నా భారం దించుకోవాలని చూస్తున్నారు కదా, సమయం దొరికింది, వెంటనే ఒప్పుకున్నారు. నాకు ఊహ తెలిసాక మొదటిసారి నా తండ్రి అన్నలు నన్ను పేరు పెట్టి పిలిచి వాళ్ళ కోసం ఒక హెల్ప్ చేయమని, దానివల్ల నా ఫ్యామిలీకి మంచి జరుగుతుంది అని చెప్పారు. అది ఏంటి అని కూడా అడగకుండా ఒప్పేసుకున్నా. ఎందుకు అంటే అదే మొదటిసారి నా వాళ్ళు నాతో ప్రేమగా మాట్లాడడం. అప్పుడే చెప్పారు నా పెళ్ళే వారు కోరుకునేది అని.
నేను పెళ్లి చేసుకునే అతని పేరు నేను వినలేదు. అంతేకాదు, అతన్ని ఎప్పుడూ చూడలేదు. అతను ఒక మాఫియా కింగ్, పెద్ద వ్యాపారవేత్త అని మాత్రం నా తల్లి చెప్పింది. ఆ మాఫియా కింగ్ ఒక మృత్యుదేవుడు అని, తన శత్రువుల ఆత్మలు కూడా వణికిపోయేలా మృత్యువును ప్రసాదిస్తాడని మా అమ్మ చెప్పింది. మా అమ్మకి ఈ పెళ్ళి నిజంగా ఇష్టం లేదు. నా సొంత కుటుంబం నన్ను బలిపశువుని చేసి అమ్మేసిందని నాకు అర్థమైంది. కానీ నా కుటుంబం సంతోషం కోసం నేను బలిగా మారడానికి ఒప్పుకున్నాను. ఇప్పుడు మీరు నా కుటుంబం ఎవరు అని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి నేను కుటుంబం గురించి మరొకసారి మీకు చెప్తాను. ప్రస్తుతం పంతులు గారు నా వివాహం యొక్క అతి ముఖ్యమైన ఆచారాన్ని పూర్తి చేయబోతున్నారు, మంగళసూత్రధారణ. నేను ఎలాగో నా పెళ్ళిని ఎంజాయ్ చేయలేను, మీరన్నా చెయ్యండి. మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఇట్లు మీ భూమి. ఇక స్టోరీలోకి. పంతులు గారు చెప్పినట్లు భూమి ఆకాష్ పక్కనే వేసిన పీట మీద కూర్చుంది. ఆమె మేలి ముసుగులో ఆమె ఫేస్ ఎవరికీ కనిపించడం లేదు. పెళ్లి జరిగేది, స్టోరీ జరిగేది అంతా పూణేలో కాబట్టి అక్కడి ఆచారం ప్రకారం పెళ్లి కూతురికి మేలి ముసుగు వేస్తారు. పంతులు గారు మాంగళ్య పూజ జరిపిస్తున్నారు. మరోవైపు జరిగే తంతంతా చూస్తూ ఆకాష్ తాత ప్రసాద్ వర్మ తన మనసులో కోపంతో రగిలిపోతూ తన కొడుకు వైపు కోపంగా చూస్తూ, నా కొడుకు నా కోడలితో పాటు ఇప్పుడు నా మనవడి ఆనందాన్ని కూడా దూరం చేస్తున్నాడు. అసలు ఇలాంటి వాడు అని ముందే తెలిస్తే పుట్టిన వెంటనే చంపేసేవాడిని అంటూ కన్నీరు పెట్టుకున్నారు. ఏం పాపం చేశానో నాకు తెలియదు. పాతికేళ్ల క్రితమే నా కోడలికి అన్యాయం చేశాడు. తనని వదిలి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు తిరిగి వచ్చాడు. పాతికేళ్ల క్రితం అతను చేసిన పని అతనికి సంతృప్తినివ్వలేదు. మళ్ళీ ఈరోజు అతను నా మనవడి జీవితాన్ని నాశనం చేస్తున్నాడు. ప్రసాద్ వర్మ పక్కనే నిలబడిన చిన్న కొడుకు ఆనంద్ వర్మ, ఆకర్ష్ బాబాయ్. ప్రసాద్ వర్మ చేతిపై చేయి వేసి, నాన్న మీరు ప్రశాంతంగా ఉండండి. ఆకర్ష్ ఏం చేసినా ఫ్యామిలీ కోసం ఆలోచించి చేస్తాడని మనకు బాగా తెలుసు కదా. ఆకర్ష్ పెళ్ళికి ఓకే చెప్పడం చెప్పాడంటే ఏదో పెద్ద కారణమే ఉండి ఉంటుంది. అయినా అన్నయ్య ఆకర్ష్ అన్నయ్య మాట ఎప్పుడూ వినడు. అలాంటిది అన్న మాట విన్నాడు అంటే ఏదో పెద్ద మెలికే ఉండి ఉంటుంది. కానీ ఆకర్ష్ని ఎవరు బలవంతం చేయలేరని కూడా మీకు తెలుసు కదా. అయినా ఆకర్ష్ నిస్సహాయుడు కాకపోతే ఎందుకు ఈ పెళ్లి చేసుకుంటాడు? దీనికి కారణం ఏమిటి? అతనికి ఈ అమ్మాయి ముందే తెలుసా? అంతెందుకు, బావగారు తెచ్చిన ఈ అమ్మాయి ఎవరు? కనీసం మన రిలేటివ్స్లో ఎవరి అమ్మాయి కాదు. మామయ్య గారు, నాకేదో ఈ అమ్మాయిని బావగారు ఏదో పెద్ద పని మీద మన ఇంటికి పంపుతున్నారు అనిపిస్తుంది అని ఆనంద్ భార్య సులోచన అనుమానంగా అంటుంటే ఆమె చేతిని వెనక్కి లాగి మౌనంగా ఉండమని సైగ చేస్తున్నాడు ఆనంద్. ఈ సంభాషణలు వింటున్న ఇద్దరు ఆకాష్ వైపు మౌనంగా చూస్తున్నారు. ఈ సమయంలో ఆకాష్ ముఖంపై పువ్వుల దండలు వేసుకున్నప్పటికీ ఆకాష్ ముఖం కోపంగా ఎలా ఉంటుందో ఆ ఇద్దరు ఊహించుకోగలిగారు. ఇరవై ఆరేళ్ల కుర్రాడు ఇలా అన్నాడు. ఈ సమయంలో అన్నయ్య ఎంత కోపంగా ఉంటాడో ఎవరికీ తెలియదు. అన్నయ్య ఇంత ప్రశాంతంగా ఎలా ఉన్నాడో అని నేను ఆశ్చర్యపోతున్నాను. లేకపోతే అతని స్వభావం ప్రకారం ఇక్కడ సునామీ రావాలి. అతను ఆకర్ష్ తమ్ముడు ఆనంద్ మరియు సులోచనల కొడుకు విరాజ్ వర్మ. విరాజ్ చాలా అందంగా ఉన్నాడు. ఫెయిర్ ఫేస్, బ్లూ ఐస్ మరియు రౌండ్ ఫేస్ కట్తో అతను చూడ్డానికి చాక్లెట్ బాయ్లా కనిపిస్తున్నాడు. మరి అతని అతని ప్రవర్తన కూడా అలాగే చాలా స్వీట్గా ఉంటుంది. విరాజ్ తన మాటలతో ఎవరినన్నా కట్టిపడేయగలడు. విరాజ్ మాటలు విన్న ఆకర్ష్ చెల్లెలు అన్విత, అన్వి, మనం అన్వి అని పిలుచుకుందాం. సునామీ రాకముందు ప్రశాంతంగానే ఉంటుంది విరాజ్ అన్న. ఎందుకో లోపల భయాందోళనగా ఉంది. ఎన్నో ప్రశ్నలు మదిలో మెదులుతున్నాయి. ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చిందో, ఎందుకు వచ్చిందో తెలియడం లేదు. ఆకాష్తో తెలియ తెలియక పెట్టుకుంటుందా? ఆమెకి ప్రాణం మీద ఆశ లేనట్లుంది అంటుంది. అన్విత ఇంట్లో అందరికీ గారాల పట్టి, ఎంతో అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. ఇరవై మూడేళ్ల బబ్లీ అమ్మాయి, గుండ్రని ముఖం, పెద్ద కళ్ళు, చిన్న జుట్టు భుజాల వరకు ఉంటుంది. ఆమె చూడటానికి డాల్లా ఉంటుంది. ఆమె ఇంట్లో అందరికీ ప్రాణం. ముఖ్యంగా ఆకాష్కి అన్వి అంటే ఇంకా ప్రాణం. ఇక్కడితో ఆకాష్ కుటుంబం పరిచయాలు అయిపోయినాయి కదా, మనం ఇంకా పెళ్లి తంతులకు వెళ్ళిపోదాం.
పంతులు గారు ఆకర్ష్ని చూస్తూ ఇలా అన్నారు, ఆకర్ష్ బాబు, వధువు మెడలో మంగళసూత్రం ధరింపచేయండి. ఆ మాటకి భూమి బిగుసుకుంది. ఎరుపెక్కిన కన్నులతో తన తండ్రి వైపు కోపంగా చూశాడు. తాళి కట్టమని సైగ చేయగానే కోపంగా ఉన్న ఉన్న ప్లేస్ నుంచి లెగకుండా ఎదురుగా ఉన్న పసుపు తాడును అందుకుంటాడు. పంతులు గారు, బాబు నిలబడి కట్టాలి నాయన తాళి నేను అని అంటారు. నేను నిలబడి ఆమె ముందు వంగి తాళి కట్టాలా అని మనసులో అనుకుని, ఈ ఆకర్ష్ ఎవ్వరి ముందు తల వంచడు అని గట్టిగా చెప్పి అతని చేతిలో ఉన్న ఆ తాళిని ఆమె పీకకు బిగించినట్లు పట్టుకుంటాడు. అసలేం జరుగుతుందో అర్థం కాని భూమి ఒక్కసారిగా తాళి మెడకి బిగుసుకోవడంతో ఊపిరి ఆడక చిన్నగా దగ్గుతుంది. అప్పుడే అర్థమవుతుంది ఆకర్ష్ తల్లికి ఆకర్ష్ ఏం చేశాడు అని. వెంటనే ఆకర్ష్ దగ్గరికి వెళ్ళి, తప్పు కన్నా అలా చేయకూడదు, ఆ అమ్మాయి చచ్చిపోతుంది, నా మాట విని సరిగ్గా కట్టు అంటూ చాలా సౌమ్యంగా చెప్పడంతో ఆకర్ష్ ఒక్కసారిగా భూమి మెడకి బిగించిన తాళిని లూజ్ చేసేసరికి భూమి ఊపిరి తీసుకుంటుంది. ఆమె కన్నులు ఎరుపెక్కుతాయి. భూమి మెడలో మూడు ముళ్ళు వెయ్యకుండా రెండు ముళ్ళే వేసి ఆమె చెవుల దగ్గర చిన్నగా, మా అమ్మ ఉంది కాబట్టి బతికిపోయావు, by the way welcome to hell, నరకానికి స్వాగతం అని చెప్తాడు ఆకర్ష్ చిన్నగా కన్నింగ్ స్మైల్ ఇస్తూ. అతని మాట విన్న భూమి ఊపిరి గొంతులోనే ఆగిపోతుంది. తన జీవితం ఎలా ఉంటుందో ఆ రెండు మాటలతోనే తనకి అర్థమైపోయింది. కానీ భూమి ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంది. స్టోరీని సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks. Comments రూపంలో మీ అభిప్రాయం చెప్పండి. And please subscribe to our channel Voice of Sisters. Please like చేయండి, కామెంట్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి.